చాలా మంది సొంతంగా బిజినెస్ ప్రారంభిస్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో సొంతంగా వ్యాపారాన్ని ప్రారంభించే వ్యక్తులు తక్కువ పెట్టుబడితో అధిక లాభాలను పొందే వ్యాపారాల గురించి సెర్చ్ చేస్తుంటారు. మీరు ఒక నగరంలో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ నివసిస్తుంటే కస్టమర్ల ప్రాధాన్యతల గురించి మీకు బాగా తెలిసే ఉంటుంది. వారి ప్రాధాన్యతల ఆధారంగా మీరు మీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకుంటే అది లాభదాయకమైన ఎంపిక అవుతుంది. ఐరన్ ఫర్నిచర్ ఇటీవల స్థిరపడిన మార్కెట్గా మారింది. తమ జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకోవాలనే ప్రజలకు ఇది ఒక వరం వంటిదని చెప్పవచ్చు. ఇంట్లో ఫర్నిచర్ అనేది కామన్, అందరికీ అవసరం ఉంటుంది. అందంగా డిజైన్ చేసిన ఫర్నిచర్కు చాలా డిమాండ్ ఉంది. ఇంట్లో ఉపయోగించే ఫర్నిచర్ ఎక్కువగా ప్రజాదరణ పొందుతుంది. ఈ వ్యాపారాన్ని ప్రారంభిస్తే మంచి ఆదాయాన్ని కూడా పొందవచ్చు. కళాత్మకంగా ఖచ్చితత్వంతో రూపొందించిన మాడ్యులర్ ఫర్నిచర్ తయారీ వ్యాపారం అనేది వినియోగదారుల ప్రాధాన్యతలకు సరిగ్గా సరిపోతుంది. ఈ వ్యాపారం ప్రారంభిస్తే మీకు మంచి ఆదాయం వస్తుంది. దుకాణం అద్దె, సొంత ఇల్లు, భవనం, సివిల్ వర్క్ 2000 చదరపు అడుగులు 4.13 లక్షలు, ప్లాంట్ యంత్రాలు 9.81 లక్షలు, ఫర్నిచర్ ఫిక్చర్లు 1 లక్ష, వర్కింగ్ క్యాపిటల్ అవసరం 8.87 లక్షలు, మొత్తం 23.81 లక్షలు. ఖాదీ గ్రామీణ పరిశ్రమల కమిషన్ ప్రాజెక్టు నివేదిక ప్రకారం మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం, మూడవ సంవత్సరం, నాలుగవ సంవత్సరం, ఐదవ సంవత్సరంలో వరుసగా 70.88 లక్షలు, 92.93 లక్షలు, 108 కోట్లు, 117 కోట్లు, 125 కోట్ల మొత్తం అమ్మకాలు జరుగుతాయని తెలిపింది. ఖాదీ గ్రామీణ పరిశ్రమల కమిషన్ కూడా ఈ వ్యాపారంలో 5.14 లక్షలు, 8.65 లక్షలు, 12.16 లక్షలు, 13.57 లక్షలు, 14.66 లక్షల నికర లాభాలను సూచించింది.